ఇప్పుడు వచ్చిన పక్కన కూర్చోడానికి కూడా లేదా?
కూర్చోవచ్చు, ఏమైతే ఏం కాదు, మాట్లాడుకుంటుంటే చాలు.
ఇప్పుడు ఈ మాటలు కూడా వెళ్తాయా?
హలో,
ఎప్పటి నుంచి వెళ్తాయి?
ఎప్పటి నుంచి వెళ్ళింది? అదిగో చీమడు మొక్కలా బాయ్.
Hi friends,
చెప్పు ఫ్రెండ్స్, ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ప్రతి తల్లిదండ్రులకి ఒకటే చెబుతున్నా, మీరు మీ పిల్లల కోసం కష్టపడండి. రేపు మీ పిల్లలు మీకోసం కష్టపడతారు.
ఇంకా
పిల్లలారా అందరూ బాగా చదువుకోండి, తల్లిదండ్రులకు మంచి పేరు కీర్తి ప్రతిష్టలు తీసుకురండి. మీ చదువుతో పేదరికాన్ని అంతం చేసేయండి. ఇంతకన్నా ఈ పేద తండ్రి ఏం చెప్పలేడు ప్రతి పేద పిల్లలకి.
పేద పిల్లలు కూడా ఉంటారా పేద తండ్రితో పాటు?
మరి తండ్రి పేదోడైతే పిల్లలు పేదోళ్ళే.
విన్నారా ఫ్రెండ్స్? చెప్పు ఇంకా.
ఏమున్నాడు చెప్పటానికి గోంగూర.
ఏమి లేదా? గోంగూర, గోంగూర, తోటకూర చెప్పు.
అందులో తిరుపతి అని ఉంది, నా దాంట్లో తిరుపతి రాయుడు అని ఉంది. అన్నీ తప్పులే.
అందుకే ఫోటోలు కూడా పట్టుకుపో వెళ్ళేటప్పుడు. ఏమైపోయారు ఈ జనాలు, ఒక్కరు కూడా రాలేదు లైవ్లోకి.
ఎలా
ఇక్కడ నెంబర్ పడి ఎవరన్నా వస్తే లైవ్లోకి, ఇక్కడ సున్నా వేసింది చూడు, అక్కడ నెంబర్ పడిద్ది, ఎంతమంది వచ్చారా అన్నది తెలిసిద్ది అనమాట లైవ్లోకి.
దేనికి నా ఫోన్ తీసుకొస్తున్నా? నా ఫోన్ ఏది?
అదిగో నీ ఫోన్ తీసుకొచ్చి.
లైవ్లో ఇప్పుడు ఏం నొక్కాలి? నీ ఛానల్ నొక్కాలా?
అవును.
టీ టీ నీ ఛానల్.
ఏంది ఇది శాంతం తప్పింది ఇటు. YouTube YouTube YouTube.
My style my style my style motivate vlogs.
Didn't hear that. Tap microphone to try again.
My style mot
Didn't that. Tap microphone to try again.
ఏది పని చేయట్లేదు.
మీలో ఎంతమందికి ఈ సిలిండరు తీసి పెట్టడం?
లైవ్ ఒక్కరు కూడా రాలేదే.
పడలేదుగా, నేను వచ్చాక.
ఇంకా ఓపెన్ చేసాం మనం. ఇదిగో ఇప్పుడు లైవ్ జరుగుతుంది ఇది. ఇందులో మనం ఇద్దరం కనిపిస్తాం చూడు. అదిగో ఇప్పుడు లైవ్ జరుగుతుంది ఇది. ఇందులో మనం ఇద్దరం కనిపిస్తాం చూడు. అదిగో మెసేజ్ చేద్దాం.
నువ్వు ఇద్దరు వచ్చారు.
ఒకళ్ళు మనము, ఇంకొకళ్ళు ఎవరో.
నువ్వు ఇద్దరు వచ్చారు.
ఒకళ్ళు మనము, ఇంకొకళ్ళు ఎవరో.
ఇవి కూడా ఏం పడతాయి వాళ్ళకి? ఇవి కూడా ఏం పడతాయి వాళ్ళకి?
హాయ్ అండి, ఎవరు లైవ్లోకి వచ్చారు? మాట్లాడండి, మెసేజ్ చేయండి.
హాయ్ అండి, ఎవరు వచ్చారు? మాట్లాడండి, మెసేజ్ చేయండి.
చిన్న గుడ్డు వచ్చింది లైవ్లోకి. డాడో
ఏంది?
డాడు అంట, డాడు. చిన్న గుడ్డు వచ్చింది లైవ్లోకి.
ఎవరు మాట్లాడండి, మెసేజ్ చేయండి.
అదిగో చిన్న గుడ్డు వచ్చింది లైవ్లోకి. డాడు
డాడు అంట, డాడు.
చిన్న గుడ్డు
చిన్న గుడ్డు వచ్చింది లైవ్ లోకి.
ఏం చేస్తున్నావు నువ్వు?
అదిగో చిన్న గుడ్డు వచ్చింది లైవ్ లోకి. డాడు డాడు అంట, డాడు.
చిన్న గుడ్డు
చిన్న గుడ్డు వచ్చింది లైవ్ లోకి.
ఏం చేస్తున్నావు నువ్వు?
అదిగో.
ఇది నెట్ లేదు, నెట్ అంతా చేశారు.
ఏమంట వచ్చింది?
డాడు అంట, డాడు.
నెట్ లేదు.
అందలే నా ఫోన్లో నెట్ ఎవరో నూకేసారే. పొద్దునే నేను నిద్ర లేకముందు అయిపోయింది నా నెట్ అంతా.
ఏమంట వచ్చింది?
దొంగ మొహాలు ఎవరో నూకేశారు.
నెట్ లేదు. అందలే నా ఫోన్ లో నెట్ ఎవరో నూకేసారే. పొద్దునే నేను నిద్ర లేకముందు అయిపోయింది నా నెట్ అంతా.
ఏమంట వచ్చింది?
దొంగ మొహాలు ఎవరో నూకేశారు. ఎవరో నూకేసారే. పొద్దునే నేను నిద్ర లేక దొంగ మొహాలు ఎవరో నూకేశారు.
Hi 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 hi. అంతలే చదువుకో, ఫోన్ కాదు. అమ్మగా చదువుకోమ్మా.
Hi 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 hi.
అదేనండి ఇక్కడ తెలుసు చిన్న కూతురు.
అంతలే చదువుకో, ఫోన్ కాదు.
జర్నీ విత్ నూజివీడు పేరు పడిందిగా,
ఏడా?
పేరు పడిందిగా ఇక్కడ జర్నీ విత్ నూజివీడు అని.
అమ్మగా చదువుకోమ్మా.
ఆ. అదేనండి ఇక్కడ తెలుసు.
అందరికి యూట్యూబ్ పేరు అదేగా పెట్టింది.
జర్నీ విత్ నూజివీడు పేరు పడిందిగా,
ఏడా?
పేరు పడిందిగా ఇక్కడ జర్నీ విత్ నూజివీడు అని.
ముగ్గురు వచ్చారంట.
హాయ్ అండి
చదువుకోమ్మా.
నూజివీడు, మీరు లైవ్ పెట్టే ఏం చేస్తున్నారు తేలట్లేదు నాకు.
అమ్దాలకి యూట్యూబ్ పేరు అదేగా పెట్టింది. పడిందిగా, పేరు పడిందిగా ఇక్కడ జర్నీ విత్ నూజివీడు.
ఏం చేయాలి
హాయ్ అండి.
ఎవరు?
చెప్పు.
నూజివీడు మీరు లైవ్
నువ్వు చదువుకో అమ్మా, నువ్వు చదువుకో, టైం వేస్ట్ చేయకు.
చేస్తున్నారు, తేలట్లేదు నాకు. ఏం చేయాలి?
ఎవరు?
నువ్వు చదువుకో అమ్మా, నువ్వు చదువుకో, టైం వేస్ట్ చేయకు. తేలట్లేదు నాకు. ఏం చేయాలి?
లైక్ కొట్టావా అమ్మగా? లైక్ కొట్టాలిగా లైవ్లో రాగానే.
పట్టలేదా?
నువ్వు చదువుకో అమ్మా, నువ్వు చదువుకో, టైం వేస్ట్ చేయకు.
ఏడ కొట్టింది అది?
ఏం చేయాలి? లైక్ కొట్టావా అమ్మగా? లైక్ కొట్టాలిగా లైవ్ లో రాగానే.
పట్టలేదా?
ఆడ కొట్టింది అది?
నెట్ లేదు, అందుకే ఇక్కడ మీకు క్లియర్గా రావట్లేదు అనమాట.
లైక్ కొట్టావా అమ్మగా?
రాదానికి కూడా లేదా?
నా దానిలో లేదు, అందుకే అక్కడ క్లియర్గా కనిపించట్లేదు.
లైక్ కొట్టాలిగా లైవ్ లో రాగానే.
పట్టలేదా?
ఆడ కొట్టింది అది? నెట్ లేదు, అందుకే ఇక్కడ మీకు క్లియర్ గా రావట్లేదు అనమాట.
రాదానికి కూడా లేదా?
లైక్ కొట్టావా అమ్మగా?
నా దానిలో లేదు, అక్కడ క్లియర్గా కనిపించట్లేదు. ఏం చేస్తున్నావే? ఆపేసావు ఎందుకు? అందరిలో ఏం పెట్టావు మళ్ళీ నువ్వు? నేను ఏడేంగ్ మధ్యలో మీరే వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారా? ఏమే నీ మధ్యలో మేము వచ్చామా?
మీలో ఎంతమందికి ఈ సిలిండరు తీసి పెట్టడం వచ్చు కామెంట్ చేయండి.
నువ్వు రీడింగ్ ఏం చేస్తున్నా?
మొదట్లో నాకు అయితే అసలు ఈ సిలిండర్ ఎలా పెడతారు, ఎలా తీస్తారు అనేది నాకు ఒక ఆశ్చర్యకరమైన విషయంగా ఉండేది.
ఇద్దరు ఫోన్లో చూసింది చాలు నా మెసేజ్లు
కానీ ప్రతిసారి ఎవరిని బతిలాడుకుంటాం ఈ సిలిండర్ పెట్టడానికి,
చదువుతున్నాగా.
దీని విషయం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి ఈ సిలిండర్ పెట్టే
నువ్వు చదువుకోకుండా ఫోన్ చూస్తున్నావు కదా, అందుకే లైవ్లోకి రాగానే దొంగ దొరికిపోయావు.
ఆ!
దొంగ పిల్ల, ఫోన్ చూస్తున్నావు కదా నువ్వు, దొంగ పిల్ల. చదువుకో తల్లి అని చెప్తే నువ్వు చదువుకుంటావా? నేను ఫోన్ కూడా చేయకుండా, నేను డిస్టర్బ్ చేయకుండా
ఇద్దరు భార్యాభర్తలు రాత్రి సమయంలో గొడవ
ఆగిపోయింది. ఎంత పెట్టింది మళ్ళీ? అంటే నిందలు వేయడానికి ఫాస్ట్ ఉంటావా? సరే, నిందలేయట్లేదు.
పడుతూ ఉంటారు.
నువ్వు ఫోను ఫోన్ చూస్తా ఉండేనేగా లైవ్ కాదు నీకు.
గొడవ పడి అయిపోయినాక ఎవరిదారిన వాళ్ళు వెళ్ళి భర్త అనేటువంటి ఒక వ్యక్తి పిల్లల్ని తీసుకొని వారికి భోజనం పెట్టి వెళ్ళి తన గదిలోకి వెళ్ళి నిద్రపోతాడు.
కాపీరైట్స్ వస్తాయా?
రావు మందేగా.
అయితే భార్య మాత్రం ఇదంతా కూడా ఈ గొడవ గురించి ఆలోచిస్తూ అలానే ఉండిపోయి, ఈ జీవితం నా వల్ల కాదు, ఈ భర్త ఈ పిల్లలు నేను ఏగలేకపోతున్నాను, నేను ఒంటరిగా వెళ్ళి హాయిగా బ్రతకాలి అని ఆలోచించి ఇంటి నుండి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంటుంది.
మే ఫేస్ ఎక్స్ప్రెషన్ నాకేం అర్థం అవుతా ఆ ఇమేజీలు.
భార్యాభర్తలిద్దరికి జరిగిన గొడవ గురించి ఆ భార్య ఆలోచిస్తూ రోడ్డు పైన నడుస్తూ వెళ్తుంది. అదే సమయంలో పక్క సైడునున్నటువంటి ఇళ్లల్లో నుంచి కొన్ని శబ్దాలు ఆమెకు వినిపించడం మొదలు పెడతాయి.
ఆ ఇమేజెస్ మీనింగ్ ఏందో చెప్పు మే.
అప్పుడే ఒక ముసలావిడ దేవుణ్ణి ఇలా ప్రార్థిస్తూ ఉంటుంది, దేవుడా నాకు కొంచెం అన్నం సహాయం చెయ్యి, ఆకలితున్నాను అని.
ఏందో పెట్టిందా ఎంత బారు.
తను అలాగే ముందుకు
నేను నాకు అర్థం కాని సం చూద్దాం అని తీసా, మీరే పొలోమని వామ్మో వచ్చారు నా ఫోన్లోకి. అసలు చూడేం పెట్టిందో అదంతా చూద్దామని ఫోన్ తీసిందంట. మనమే పొలోమని ఆ ఫోన్లోకి వెళ్ళామంట. అర్థం కాని సొమ్ము నువ్వు చూస్తుంటే నువ్వు సొమ్ము చూడాలి. నువ్వు మేము ఎట్ట కనబడతా నీకు చెప్పు.
అయ్.
ఏంటి?
<chuckles> పొలోమని వచ్చావా ఫోన్లోకి?
అవును వచ్చారు.
నువ్వు సమ్ము చూసుకోవాలి, సమ్ము చూసుకొని ఫోన్ ఆపేయాలి. నువ్వు నెక్స్ట్ పైకి ఎందుకు స్క్రోల్ చేసా?
పైకి స్క్రోల్ చేయాల, యూట్యూబ్ ఓపెన్ చేయగానే మీరే వచ్చారు పొలం అని. నేనేం చేయాలి చెప్పు?
అప్పుడు నువ్వు నువ్వు వెళ్ళిన పని మర్చిపోయి ఏరే పని చేస్తావా?
చెప్పు చెప్పు. ఆహా సరే, అది ఇది మరి అందరికీ వర్తించిద్దిగా. ఇంట్లో వాళ్ళే మీకు సపోర్ట్ చేయకపోతే ఇంకా బయట వాళ్ళు మీ లైవ్ ఏం చూస్తారు? బయట వాళ్ళు మీ లైఫ్ కి లైక్ ఏం కొడతారు చెప్పు? నువ్వు ఇలానే అంటే ఇంకా వేరే వాళ్ళు వచ్చి ఎందుకు చూస్తారు చెప్పు?
తల్లి నువ్వు చదువుకోవాలమ్మా, లైవ్ కాదు చూసేది.
వామ్మో సరేలే అమ్మా.
వచ్చిందమ్మా వయ్యారి కోప్పడతానికి. సరే వచ్చి చూసి ఒక లైక్ కొట్టి ఒక మెసేజ్ చేసి చదువుకోవాలి. అమ్మా నాన్న కనబడుతున్నారులే అని చెప్పి చదువుకోవడం ఆపేసి చూస్తూ కూర్చున్నావు కదా.
ఆ నేను ఒక మెసేజ్ పెడితే నువ్వే దాన్ని కంటిన్యూ చేసావు.
<chuckles> అవునా?
ఏమంటూ వచ్చింది?
డాడాకు తెలియదుగా మరి.
ఉమ్,
ఏమంటూ వచ్చింది?
ఉమ్,
అబ్బు డాడు అంట డాడు. <chuckles>
ఉమ్.
తల్లు తల్లు.
అంతల్లే నువ్వు కూడా లేకపోయేసరికి ఎవరు లేరు అక్కడ.
ఎక్కడ అది చదువుకోమంటున్నావు.
<laughs> ఆ! ఇదిగో నువ్వు కూడా వచ్చావు ఇప్పుడు లైవ్లోకి. చూడండి మా చిన్నమ్మాయి.
ఎవరు చూడట్లేదు మేడం.
క్లారిటీ వస్తారులే తర్వాత, ఎక్కడికి పోతారు రాక మన జనం. వాళ్ళు ఏదో ఇప్పుడు బిజీగా ఉన్నారు, పనులు చేసుకుంటున్నారు. తర్వాత వస్తారు. ఏమైంది?
కాల్ చూడు.
ఏమైంది? ఏందది? వామ్మో! ఏంది మాయ్?
ఏంటిది?
అదేగా.
ఎందుకు అట్లాగా?
ఏమో.
ఎక్కడ పొడుచుకుంది?
ఏం పొడుచుకోలేదు నాకు. చూడు ఎంత పెద్దగా అయిపోయిందో.
ఆ! గాలాడక అట్లానే వచ్చిద్దిలే స్కిన్ మనకి ఇద్దరికి అంతే. చెమట పోసిన కాడ అలానే వచ్చిద్దిలే అమ్ములు గీత. నీది మరీ సెన్సిటివ్గా ఉంది.
ఇంత పొడుగు అసలుకి.
ఆ! అంతే పొడుగు రౌండ్ రౌండ్లుగా వచ్చింది కాలికి, ఈపికి, చేతులకి.
చలికాలం.
ఓ! నాకు కూడా స్కిన్ అంతే పగిలిద్ది అప్పుడప్పుడు.
సర్లే తల్లి.
నేను అప్పుడే ఇంటికి వచ్చేసారా?
ఆ.
వచ్చు వచ్చు.
దడుచుకుంటారు లైవ్లోకి వచ్చిన వాళ్ళు. కండవా ఆడేసి వచ్చా? ఈ లాక్కో, వెళ్ళి కండవా తెచ్చుకో.
విన్నారా?
మా ఆడేసి వచ్చినావు అనుకుంటా. లేదే.
ఆ నాతో మాట్లాడండి. ఫోన్ ఎందుకు చేసింది మీరు?
యూట్యూబ్ ఆపు రాదల్లి.
ఎక్కడికి? ఆవిరి పట్టావా? తుమ్ము ఇప్పుడు వచ్చిందా?
రాయేనా?
Bye friends.
తోటకెళ్ళా?